హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos16. ఈ వీడియోలో నాసిక్లో టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏమి ఎట్లా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా అందరూ లైక్ కొట్టేసేయండి. ఇంకా ఈరోజు 10వ తారీఖు జూలై నెల 2025 గురువారం. నాసిక్లో ధరలు చూసుకుంటే పెరుగుతున్నాయి. ఇంకా ముందుగా సెకండ్ రకం తీసుకున్నట్లయితే 500 నుంచి మొదలై 550, 600 లోపు సెకండ్స్ అయితే నడుస్తున్నాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ అంతా కూడా 600 పై నుంచి 650, 700 ఈ విధంగా అయితే ఫస్ట్ క్వాలిటీలో అయితే నడుస్తున్నాయండి. ఇంకా నాసిక్లో టాప్ రేట్ల విషయానికి వచ్చినట్లయితే 700 పై నుంచి 750, 800 వరకు టాప్ రేట్లు అయితే నడుస్తున్నాయి. 700 to 800 Nashik tomato top rates. ఇది నాసిక్ టమాటా ధరల వివరాలు. నెక్స్ట్ వీడియోలో మనం మదనపల్లికి సంబంధించి దిగుమతి ఎంత వచ్చింది, ఏమి ఎట్లా అనేసి అయితే తెలియజేస్తాను. అందరూ లైక్ కొట్టేసి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. ఈ వీడియోని ఇంతవరకు చూసిన మీ అందరికీ కూడా చాలా thanks. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you and bye.